రాష్ట్ర క్రీడా ప్రాధికారత సంస్థ అధికారుల ఆదేశాల మేరకు ప్రతి ఏడాది నిర్వహిస్తున్నట్లుగానే ఈ ఏడాది కూడా మే నెల 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు వివిధ క్రీడల్లో వేసవి క్రీడా శిక్షణ శిబిరాలను నిర్వహించడం జరుగుతుందని, ఈ శిక్షణ శిబిరాలలో ఆసక్తి గల క్రీడాకారులు పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల జిల్లా క్రీడా ప్రాధికారత సంస్థ అధికారి రాజు పేర్కొన్నారు. ఈ మేరకు మీడియా ద్వారా శిక్షణ శిబిరాల నిర్వహణ గురించి తెలిపారు.
వేసవి శిక్షణ శిబిరాలకు 2025 సంవత్సరం కూడా నంద్యాల జిల్లాలో ఆసక్తి గల ఫిజికల్ డైరెక్టర్లు, తర్వాత క్రీడా సంఘాల ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు మరియు ప్రైవేట్ కోచెస్, సీనియర్ క్రీడాకారులు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఈ వేసవి శిక్షణ శిబిరాలను 2025కి మే 1 నుంచి మే 31 వరకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఆసక్తి గల శిక్షకులు వారి యొక్క దరఖాస్తులను పూర్తి చేసి 17వ తారీఖు నంద్యాల జిల్లా క్రీడా ప్రాధికార సంస్థలో అందజేయాలని కోరడమైనది. ఈ వేసవి శిక్షణ శిబిరాలకు 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వయసు గల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని వారిలో ఉన్న ప్రతిభను వెలికితీసి ఎవరైతే మంచిగా టాలెంటెడ్గా ఉన్న క్రీడాకారులు సమ్మర్లో వాళ్ళని ఐడెంటిఫై చేసి వారికి ప్రత్యేక శిక్షకుల ద్వారా రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థలో వాళ్ళకి అడ్వాన్స్ కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేసి వాళ్ళని ఉన్నత స్థాయిలో ఉన్నత శిక్షణ ఇప్పించి వారిని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనే విధంగా తగు చర్యలు తీసుకున్నటకు ఈ వేసవి శిక్షణ శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరపున తెలియజేస్తున్నాను.